హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. ముందుగా ఛానల్ని ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంది. అందరికీ హ్యాపీ భోగి శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి కనుమ కూడా శుభాకాంక్షలు. ఈ భోగి సంక్రాంతి పండుగ అన్నీ మీరు ఆనందంగా జరుపుకోవాలని అనుకుంటున్నాను. మార్నింగే లేచి తలస్నానం చేసి పిల్లలకి రెడీ చేసి, పిల్లలకి ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, bhogi pallu పోస్తాను. పిల్లలకి పోసే ముందు ఇలా మనం bhogi palluని రెడీ చేసుకొని ముందుగా శ్రీకృష్ణుడికి పోయాలని మేమైతే చేస్తుంటామండి. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. ఇక్కడ మేము కృష్ణుడి బొమ్మ అయితే లేదు, జగన్నాథుడు వెంకటేశ్వర స్వామి ఆయనే కాబట్టి ఆయన పటానికి ఇలా సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు చేస్తాను. తర్వాత ఇలా దీపము, కుంకుమ, అక్షంతలు, మనకి బంతిపూ కాడలు, అలానే మనకి భోగిపళ్ళు, అవే రేగిపళ్ళు, చిన్న రేగిపళ్ళు ఉంటాయి కదా, అవి మనకి నాణేలు 9 నాణాలు కానీ 21 నాణాలు కానీ ఇలా మనము రూపాయి బిళ్ళలు వేసుకొని ఇలా మొత్తం అన్నీ కలిపేసి పిల్లలకి 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పుకుంటూ వేసేవాళ్ళు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి పిల్లలకి బ్రహ్మరంధ్రం అనేది ఉంటుంది కదా, చిన్నపిల్లలకి చాలా రకాల చికాకులు, చాలా రకాల వాళ్ళు ఏమైనా చెప్పుకోలేరు కదా. ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఎటువంటి నరదృష్టి ఏదున్నా కూడా చాలా దాని నుంచి విముక్తి పొందించి పిల్లలకి చాలా యాక్టివ్గా వస్తుంది. బ్రహ్మరంధ్రాన్ని కూడా డెవలప్మెంట్ చేస్తుంది. ప్రతి పిల్లలకి వేయొచ్చు. మనం స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే పుట్టినప్పటి నుంచి స్టార్ట్ చేయొచ్చు. తర్వాత మధ్యలో స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా కూడా బేస్ సంఖ్య, అదే బేస్ నెంబర్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. నేను, మా హస్బెండు, మా అత్తమ్మ, మా మరిది అందరం ఉన్నాం కదా, అందరము వేస్తాం. ఫస్ట్ మా పాప, చిన్న పాప, పాపకి వేసాం, 1 year అవుతుంది కదా, పాపకు ముందు వేసాం. తర్వాత బాబుకి 5 year అవుతుంది, బాబుకి కూడా వేసాం. ఇద్దరికి చాలా బాగా అయింది అసలు. పాప అయితే అలా కదలకుండా ఆ భోగి పళ్ళును పట్టుకొని చాలా బాగుండిపోయింది. తర్వాత బాబుకు కూడా ఇలా దీపం తిప్పి ఆ తర్వాత కొంచెం కుంకుమ బొట్టు అనేది పెట్టి అక్షింతలు వేసి, అలాగే మనం భోగి పళ్ళు రెడీ చేసుకున్నాం కదా, అవన్నీ యాజ్ it is చేసేయడం. సవ్య దిశలో 3 సార్లు, అపసవ్య దిశలో 3 సార్లు వేసి అన్నీ మనకి కింద పడ్డాలి. ఇవి కింద పడినవి ఎవరు కుమ్మకూడదు, ఎవరికి తినడం కానీ ఏం చేయకూడదండి. ఇవన్నీ మొత్తం ఒక దగ్గరికి తుడిచి ఎక్కడైనా మనకి ఎవరు తిరగని చోట, ఎవరు మనకి చేయని చోట మనం అనేది పారేవాలి. ఆ తర్వాత మనం దాంట్లో ఉండే కాయిన్స్ ఉంటాయి కదా, అవి ఎవరికైనా మనకి లేని వాళ్ళకి దానంగా ఇచ్చేయవచ్చు, లేదంటే అవి కూడా పారేసేటప్పుడు ఇలా ఎవరు తొక్కని జాగాల్లో మనం పారేసుకోవాలి. ఇద్దరు పిల్లలకి భోగిపళ్ళు అనేవి చాలా బాగా చేశాను. ఇలా భోగిపళ్ళు ఎప్పుడు పిల్లలకి వేసినా కూడా ముందు మనకి శ్రీకృష్ణుడు ప్రతిరూపం, ఏ రూపమైనా మన ఇంట్లో ఏ పటం ఉంటే ఆ పటానికి ఇలా 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు సవ్య దిశలో చేసేసి పిల్లలకి చేస్తే ఆ భగవంతుడి లీలలు మన పిల్లలపై ఎప్పుడూ ఉంటాయి. మన పిల్లలకి ఎటువంటి నరదృష్టి, నరఘోష ఉండదు. మా కుటుంబ సభ్యుల తరపున అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మీరు మీ మీ కుటుంబంతో ఈ పండుగని చాలా బాగా జరుపుకుంటారని అనుకుంటున్నాను. ఈ bhogi pallu మీరు ఎలా పోస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. మా పిల్లలకి మీ దీవెనలు కూడా ఇవ్వండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మా ఇద్దరు పిల్లలు చూడండి, తర్వాత bhogi pallu అంత ప్రాసెస్ అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరు అసలు ఆడుకుంటున్నారు. ఇద్దరు అన్నయ్య చెల్లి చాలా బాగుంటారు. పాప అయితే అలా ఉండిపోయింది అసలు. Thank you all.